సర్వ జగత్ రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం అపచారం అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవ నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలతో తలంకితమైన జని మనుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు

ಪರೀಕ್ಷಕ ತಪ್ಪು ಉಂಟು ಕಲಿ ಹೇ ಶಿಕ್ಷಕೈದ ಸಿಂವಿಂದ ఆగో కేష్ రేయ్ రేయ్ యోనమ పొరస్సిజన్ నిస్నేవ చలో ప్రమాణం రాజీ యాగాను ప్రమాణం ఇది ఏమంటున్నానా మాట్లాడలేదంట రాలలేదు కదా ఆరోపణ చేసినారు ప్రమాణం చేస్తున్నారు దేవుదేవాన్ని సాక్షి ప్రమాణం చేశాను जीवा नो वाइज नो वाइज प्लीज नो वाइज हां प्लीज